అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరాం. జూన్ పదమూడో తారీఖు శుక్రవారం రోజున మేషరాశి వారిని ఒక వ్యక్తి ఇలా అడుగుతారు, అస్సలు చెప్పకూడదు. అలా చెప్పటం వల్ల మీకు చాలా రకాల సమస్యలు అయితే వస్తాయి. అయితే జూన్ పదమూడవ తారీఖు శుక్రవారం రోజున మేషరాశి వ్యక్తులను ఎలాంటి అసలు ఎలా అడుగుతారో, ఎందుకు చెప్పకూడదు, ఈ రాశి వారికి ప్రస్తుత గోచారం ఎలా ఉంటుంది, అనుకూలంగా ఉందా, ప్రతికూలంగా ఉంటుందా అన్నటువంటి అంశాలనైతే ఇప్పుడు ఈ వీడియోలో మనం చాలా స్పష్టంగా తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్తే గనక మేషరాశి అనేది రాశి చక్రంలోనే మొట్టమొదటి రాశి. అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృతికా నక్షత్రం ఒకటవ పాదంలో జన్మించినటువంటి వ్యక్తులని మేషరాశిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశాధిపతి వచ్చేసి కుజుడు. ఇక మేషరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ప్రస్తుతం గోచారం అనేది ఎలా ఉంది అంటే గనక కష్టపడితే ఫలితం అనేది ఉంటుంది. అంటే కొంతమందికి కొన్నిసార్లు కష్టపడకుండానే ఫలితం అనేది వస్తూ ఉంటుంది. కానీ ఈ రాశి వారికి మాత్రం కష్టపడితే మాత్రమే ఫలితం అనేది ఉంటుంది. కష్టానికి తగినటువంటి ప్రతిఫలం మాత్రమే ఉంటుంది. అయితే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఎంత కష్టపడితే అంత మంచి ఫలితం అయితే ఉంటుందని చెప్పుకోవచ్చు. వీరికి జీవితంలో కూడా ఎదగాలన్నటువంటి ఆలోచన అయితే ఎక్కువగా ఉంటుంది. ఈ యొక్క ఆలోచన విధానం అనేది వీరిని ఒక స్థాయిలో అయితే నిలబెడుతుందని కూడా చెప్పుకోవచ్చు. వీరి యొక్క జీవితంలో ఉన్నటువంటి చిన్న చిన్న సమస్యలు కావచ్చు, ఇంకా ఎలాంటి సమస్యలైనా సరే తొలగిపోయే అవకాశం అయితే ఉంటుంది. వీరికి జీవితంలో ఉన్నటువంటి అనేక రకాల సమస్యలు కావచ్చు, ఆర్థిక పరంగా ఉన్నటువంటి చిన్న చిన్న సమస్యలు కావచ్చు, తొలగిపోయే అవకాశం అయితే ఉంటుంది. అయితే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఈ సమయంలో అనుకూలమైనటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి. కానీ కొంతమంది విషయంలో జాగ్రత్తగా ఉండాలి. వారు మిమ్మల్ని కొన్ని ముఖ్యమైనటువంటి సమాచారాన్ని అయితే మీ దగ్గర నుండి లాగి మీకు ఏదైనా సరే సమస్యను తెచ్చిపెట్టే అవకాశం అయితే ఉంటుందని కూడా చెప్పుకోవచ్చు. కనుక మీరు ఈ విషయంలోనైతే చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ విషయంలో మీరు ఎంత జాగ్రత్తగా ఉంటే మీకు అంత మంచి ఫలితం అయితే ఉంటుంది. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి నూతనంగా చాలా అవకాశాలు అయితే లభిస్తాయి. ఈ అవకాశాల వలన మీరు ఉన్నతమైనటువంటి స్థాయికి ఎదుగుతారు. కానీ వీటిని చాలా తెలివిగా ఉపయోగించుకోవాలి. ఈ యొక్క అవకాశాలను ఎంత తెలివిగా ఉపయోగించుకుంటే అంత మంచి ఫలితం అనేది ఉంటుంది. మేషరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ప్రస్తుతం అయితే గోచారం చాలా అనుకూలంగా ఉంటుంది. అయితే ఎవరై ఎప్పుడైనా సరే మనకి గ్రహాలు అనేటివి ఒక రాశి నుంచి ఒక రాశికి మార్పు చెందుతూ ఉంటాయి. ఇలా ఒక రాశి నుండి ఇంకొక రాశికి మార్పు చెందటం వలన అక్కడ కొన్ని ప్రత్యేకమైనటువంటి యోగాలు అయితే ఏర్పడతాయి. కొన్నిసార్లు శుభయోగాలు అంటే గ్రహాల యొక్క అనుకూలతను బట్టి, గ్రహాల యొక్క స్థానాన్ని బట్టి శుభ అశుభ అనేటివి నిర్ణయించబడుతూ ఉంటుంది. గ్రహాలు అనేటివి ఎప్పుడైతే అంటే ముఖ్యంగా మనకు అదృష్ట స్థాయిలో ఉంటాయో, గ్రహాలు బల స్థాయిలో ఉంటాయో ఆ వ్యక్తులకి అదృష్టం మీద విపరీతంగా ఉంటుంది. నీచ స్థాయిలో ఉంటే మాత్రం అంటే నీచ స్థానంలో ఉంటే మాత్రం వారికి దురదృష్టం అనేది ఉంటుంది. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి అదృష్టం అనేది కలిసి రావాలి అంటే నీచ స్థాయిలో కాకుండా గ్రహాలు అనేవి కూడా అనుకూలమైనటువంటి స్థాయిలో ఉంటాయి. కానీ కొన్నిసార్లు వీరు ఎవరు చెప్పినా వినని పనులు కొన్ని చేస్తూ ఉంటారు. తద్వారా వీరికి చాలా నష్టాలు కూడా ఎదురవుతూ ఉంటాయి. అయితే ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వ్యక్తుల స్వభావం ఎలా ఉంటుందంటే కొన్నిసార్లు వారు ఏది చేసినా సరే అదే హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ రైట్ అని భావిస్తూ ఉంటారు. బట్ అది హండ్రెడ్ పర్సెంట్ కూడా అది రాంగ్ అని వారు గ్రహించలేకపోతూ ఉంటారు. వారు ఏ పని చేసినా అన్నీ కూడా కలిసి వస్తాయని అనుకుంటూ ఉంటారు. కానీ కొన్నిసార్లు అది చిన్న చిన్న పొరపాట్ల వలన అది చాలా లాస్ను తెచ్చిపెడుతుందని కూడా అంటే నష్టాలను తెచ్చిపెడుతుందని గ్రహించలేకపోతూ ఉంటారు. ఇది పూర్తిగా వారు తెలుసుకునే లోపే చాలా వరకు నష్టపోతూ ఉంటారు. ఇలా వీరు ఎదుటి వ్యక్తులు చెప్పిన మాటను వినకుండా నష్టాల పాలయ్యేటువంటి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు ఈ యొక్క రాశివారు. ఇక కష్టపడితే ప్రతిఫలం అనేది ఉంటుంది. కానీ కొన్ని విషయాలలో, కొన్ని సందర్భాలలో ఎదుటి వ్యక్తి ఏం చెప్తున్నారో అర్థం చేసుకునే పరిస్థితులు కూడా ఉంటే గనక వీరు అదృష్టం అనేది ఎక్కువగా వీరికి ఉంటుంది. అలానే వీరు ఏదైతే స్థాయిలో ఉండాలని అనుకుంటున్నారో ఆ స్థాయిలో ఉంటారని కూడా చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి శుభయోగాలు అధికంగా ఉంటాయి. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి గ్రహాల అనుకూలత కూడా చాలా అధికంగా ఉంటుంది. గ్రహస్థాయి కూడా ఎదిగే అనుకూలంగా ఉన్నప్పటికీ వీరి యొక్క సొంత తెలివితేటలు అంటే ఉపయోగించుకోకపోవడం వలన నష్టాలు అయితే ఎదురవుతూ ఉంటాయి. వీరు సొంతంగా తెలివితేటలతో సొంతంగా నిర్ణయాలు తీసుకోవాలి. కొన్నిసార్లు తెలివి లేకుండా అంటే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి గోచారం అనుకూలంగా ఉన్నందువలన మీ సొంత తెలివితేటలను ఉపయోగించండి. అంటే మీకు సొంతంగా ఏదైతే తెలివిని ఉపయోగిస్తూ ఉన్నారో అదైతే మీకు అనుకూలంగా ఉంటుంది. సాహసోపేతమైనటువంటి నిర్ణయాలు కూడా మీకు బాగా కలిసి వస్తాయి. కనుక ఈ యొక్క రాశిలో అంటే మేషరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి సాహసోపేతమైనటువంటి నిర్ణయాలు కలిసి వస్తాయి. అవకాశాలు మీ ముందు ఎన్నో ఉన్న వాటిని యూజ్ చేసుకోక పోకపోవడం వల్ల సమస్యలు ఎదురవుతాయి. కనుక మీ ముందున్నటువంటి అవకాశాలను తప్పకుండా ఉపయోగించుకోవాలి. అప్పుడు మీకు సమస్యలు అనేటివి లేకుండా ఉంటాయి. అలానే మీ యొక్క జీవితంలో ఇక మేషరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి అంటే నూతన వ్యక్తుల పరిచయం కాస్త ముప్పును తెచ్చిపెడుతుంది. జాగ్రత్త.
కొత్తగా ఎవరైనా వ్యక్తులు పరిచయం అవుతున్నారు అంటే మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. కొత్త వ్యక్తుల పరిచయాలతో మీరు చాలా అంటే చాలా నలిగిపోయే అవకాశం అయితే ఉంటుంది. వ్యక్తులు బాగానే మాట్లాడుతున్నారు కదా, మంచి మనసేనేమో అని చెప్పి అనుకోవడం పొరపాటు. మీ యొక్క రహస్యాలను పూర్తిగా వారితో చెప్పుకోవడం ఇంకా పెద్ద పొరపాటు అని చెప్పుకోవచ్చు. కనుక ఇలాంటి విషయాలలో మాత్రం మీరు చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. మీరు ఇలాంటి విషయాల్లో ఎంత జాగ్రత్తగా ఉంటే అంత అనుకూలమైనటువంటి పరిస్థితులు అనేటివి ఏర్పడతాయి, అంత మంచి ఫలితాలు కూడా వస్తాయని కూడా చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి ఎవరు ఏం అడుగుతారో మనం ఎప్పుడు తెలుసుకుందాం. ఎవరైనా కొత్త వ్యక్తులు మీకు ఫోన్ చేసి ఏదైనా ఒక ఓటీపీలు వంటివి అడగటం వలన మీకు నష్టం జరిగే అవకాశం ఉంటుంది. కనుక ఆ ఓటీపీలు వంటివి మీరు పొరపాటున కూడా చెప్పకూడదు, చెప్పుకోకూడదు. అలా చెప్పడం వల్ల కూడా సమస్యలు అనేటివి ఎదురవుతూ ఉంటాయి. మీరు పొరపాటున కూడా ఓటీపీలు కానీ అలానే కొత్త వ్యక్తులతో ఇంకా ఏదైనా మీ యొక్క పర్సనల్స్ కానీ చెప్పుకోకూడదు. వారు ఏవైనా మీ నుండి కొన్ని రహస్యాలను లాగి మిమ్మల్ని నష్టానికి అంటే నష్టాల పాలు చేసే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి కొత్త వ్యక్తులు ఏదైనా మీ గురించి రహస్యాలను అడిగినప్పుడు చెప్పుకోకూడదు. భూములపైన మీరు ఇన్వెస్ట్మెంట్ చేస్తే కనుక ఫ్యూచర్లో మీకు ధనవంతులయ్యే అవకాశాలు అయితే ఉంటాయి. ఇల్లు స్థలాలపైన ఇన్వెస్ట్మెంట్ చేస్తే ఇంకా మంచి ఫలితం అనేది ఉంటుంది. అలాగే ఫ్యూచర్లో మీరు డబ్బు పరంగా కూడా ఆర్థిక పరంగా ఇబ్బంది పడే అంటే అవకాశాలు అయితే ఉండవు. మీరు ఇబ్బంది పడేటువంటి అవకాశం అయితే లేకుండా ఉంటుంది. దానితో పాటుగా మీ యొక్క జాతకంలో ఉన్నటువంటి చిన్న చిన్న సమస్యలు కూడా ఈ సమయంలో తొలగిపోతూ ఉంటాయి. కానీ అనుభవజ్ఞులైన అయినటువంటి వ్యక్తుల సలహా సూచనల మేరకు నడుచుకోవాలి. అనుభవం లేనటువంటి పనులను చేయటం వల్ల చాలా నష్టపోతారు. ఈ యొక్క మేషరాశిలో జన్మించినటువంటి వ్యక్తులు నూతన వ్యక్తుల స్నేహం వల్ల పొరపాటున కూడా మోసపోకూడదు. కాబట్టి ఇక ఈ రోజున మీరు అతిపెద్ద శుభవార్త అనేది వినబోతున్నారు. ఇక ఈ శుభవార్త అనేది మీరు ఎవరు ఏం చెప్పినా సరే మీకు ఇల్లు, వెహికల్స్, ప్రేమ, దుఃఖం, సంతోషం వీటన్నిటిని కలుపుకొని ఇందులో నుంచి అయితే వస్తుందో తెలియదు, కానీ డబ్బు అనేది వచ్చేది గ్యారంటీ. కానీ మీకు తెలుసుకోవాల్సిన కొన్ని జాగ్రత్తలు ఏమిటంటే కనుక మీ దగ్గరికి డబ్బు వచ్చింది, ఇల్లు వచ్చింది, మీరు ఎక్కడ కూడా అనేది ఫెయిల్ అవ్వకూడదు. అంటే ఎక్కువ శాతం మీరు మంచి మనసు కలిగిన వారు. అయితే ఈ రాశిలో మీరు ఎప్పుడు కూడా ఎవరికి కూడా చెడు అనేది చేస్తూ ఉండరు. నాకు ఎందుకు ఇలా జరుగుతుంది అని మీరు ఎక్కడ కూడా ఆలోచించరు అంటే అంటారు. కాబట్టి మీరు ఇక వారిని ఫుల్ స్టాప్ అనేది పెట్టేస్తే ఇక మీరు ఎంతైతే మంచి చేయాలని చెప్పి ఎంతైతే చెడు చేయాలని చెప్పేసి దానికి ప్రతి దానికి కూడా రివర్స్లో మీకు అంతే మంచి అనేది జరగబోతుంది ఈ రోజున.
మనిషికి కర్మ ఫలం బట్టి వారికి ఎంతైతే మంచి చేస్తామో మనకి కూడా అంత రెట్టింపు అనేది మంచి అనేది జరుగుతూ ఉంటుంది. కనుక ఈ రాశి వారికి అంతేకాని మనం అవతల వాళ్ళకి చెడు అనేది కోరుకుంటే మనకు కూడా ఏదో ఒక రూపంలో అది రివర్స్గా వస్తూ ఉంటుంది. మనందరికీ తెలిసిందే, మనం ఏదైతే చేస్తామో అది మనకి వడ్డీతో సహా తిరిగి వస్తుంది. అలాగే ఎంత కష్టపడుతుంటారో చాలా హార్డ్ వర్క్ కూడా మీరు పనిచేస్తూ ఉంటారు. కానీ ప్రతి చోట నుంచి మీకు నెగిటివ్గా వస్తుంది, నెగిటివ్ కామెంట్స్ చేస్తూ ఉంటారు. కానీ మీకు నుంచి మీరు చేసే ప్రతి పనికి కూడా మీకు గుర్తింపు అనేది ఈ రోజు నుంచి అయితే లభించబోతుంది. ఇక ఇంతవరకు చూసినందుకైతే ధన్యవాదాలు. Please like, share.